ఇదంతా క్లీన్ చేయాలి. ఇదంతా క్లీన్ చేయాలి. మంచిగా నీట్గా కడుక్కోవాలి వీటిని, డస్ట్ లేకుండా.
ఇగో ఇట్లా. ఇట్లా.
టమాటా, రొయ్యలు, మెంతికూర.
డాడీ, లోపల.
సూపర్ టేస్ట్ ఉంటుంది మెంతికూర, రొయ్యలు, టమాటా.
డాడీ, నిన్న పెట్టిన నేను నిన్న పెట్టు, నువ్వు పెట్టినావా?
ఒకసారి మీరు కూడా వండుకోండి, ఎట్లా అంటే అట్లా ఉంటుంది.
ఇగో, నేను పెట్టినా. ఇగో, చిక్కులు చిక్కులు పట్టే నేను పెట్టిన.
స్పెషల్ మెంతాకు.
ఇప్పుడు కూడా చూడు.
మంచి స్మెల్ వస్తుంది.
నాకేం వస్తలేదు.
వత్తలేదారా? అత్తలేదా? మస్తు వస్తుంది పిచ్చోడా.
నాకు వస్తలేదు మరి.
అన్ని ముక్కు పని చేస్తలేదురా అయితే.
నా ముక్కు నాకు ఈడ ముందు పడతా.
అల్లం, ఈ రొయ్యలు నూనెలో గోలాలి.
దానికి ఏంటిది?
ఇది మంచిగా నూనెలో గోలాలి.
తెల్లగడ్డ.
సూపర్ టేస్ట్ ఉంటుంది, నీసు వాసన లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా వండుకొని చూడండి ఒకసారి. తర్వాత పసుపు.
ఇగో, వీళ్ళందరూ కమల పిల్లలు.
<laughs>
ఇద్దరు పాపలు
తర్వాత టమాటాలు కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. వీటి మీద నుంచే కొంచెం అంత ఉప్పు వేయాలి.
దీంట్లో కూడా కొందరు పిల్లలు ఉన్నారు. లేదు కానీ నేను ఎప్పుడో దొంగ.
సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా కారం వేయలేదు, ఇలా కారం వేయలే, పచ్చిమిర్చితోనే. పచ్చిమిర్చి, టమాటా, మెంతికూర, కొత్తిమీర.
నాకు.